Welcome to Manrobo. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం దృఢంగా ఉంటే విజయం వారి సొంతం అవుతుందని ప్రముఖ మోటివేటర్, ఉపన్యాసకులు, లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ అన్నపరెడ్డి కోటిరెడ్డి అన్నారు. స్థానిక లయన్స్ క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో 9, 10వ తరగతి విద్యార్థుల కోసం ప్రత్యేకంగా నిర్వహించిన విద్యా సదస్సులో ఆయన ప్రధాన వక్తగా పాల్గొని ప్రసంగించారు. లయన్స్ క్లబ్ జనగామ స్వర్ణోత్సవ అధ్యక్షుడు లయన్ why Sanjeeva Reddy అధ్యక్షతన సాయిరాం కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఈ సమావేశంలో వివిధ పాఠశాలల నుంచి 1000 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడుతూ వారికి ఉపయుక్తంగా ఉండే అనేక విషయాలు ఆసక్తికరంగా కోటిరెడ్డి బోధించారు. ఎవరైనా తమ కోరిక మేరకు లక్ష్య నిర్దేశం చేసుకొని తదనుగుణంగా శ్రమిస్తే ఫలితం సుసాధ్యమేనని అన్నారు. విద్యార్థులు తమ లక్ష్యాలు సాధించాలనే సంకల్పం సాధించాలంటే సెల్ ఫోన్ చాటింగ్, సినిమాలు చూడడం, క్రికెట్ ఆడడం, కేబుల్ టీవీకి అతుక్కోవడం లాంటివి నాలుగు సీలు మానాలని, తద్వారా వారిలో desire, discipline, direction, determination, dedication లాంటి ఐదు డీలతో కూడిన మంచి స్వభావాలు అబ్బి ఎనర్జీ, ఎఫెక్టివ్నెస్, ఎఫిషియన్సీ పెరిగి ఆనందంగా ఉండగలరని అన్నారు. ఈ కార్యక్రమం మూల సూత్రధారి పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు సమావేశాన్ని ప్రారంభిస్తూ, ప్రస్తుతం విద్యార్థులకు అవసర సమయంలో ఈ కార్యక్రమం నిర్వహించుటకు అంగీకారం తెలిపిన క్లబ్ల సారథులను అభినందించారు. స్థానిక లయన్స్ క్లబ్లు జనగామ, ఆబాద్, మిలీనియం, సూర్యశ్రీ సాయి, బీ బాయ్స్, కింగ్స్ క్లబ్లు నిర్వహించిన ఈ సదస్సులో ఏకశిల public foundation, Shri Aurobindo, Gautami model, Gitanjali, SEZ, Narayana, Saint Mary తదితర పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ప్రధాన వక్త లయన్ కోటిరెడ్డి పూర్వ జిల్లా గవర్నర్ లయన్ డి లవకుమార్ రెడ్డి పరిచయం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్లు కలవల భాస్కర్ రెడ్డి, చందుపట్ల రవీందర్ రెడ్డి, జైన్ చైర్మన్లు శ్రీభాష్యం రఘు, పజ్జూరి జయహరి, జిల్లా అదనపు కార్యదర్శులు కృష్ణజీవన్ బజాజ్, శ్రీరామ్ శ్రీనివాస్, మిలీనియం అధ్యక్షుడు నర్సయ్య, సూర్య క్లబ్ అధ్యక్షుడు నల్ల యాదగిరి, ఆబాద్ అధ్యక్షుడు doctor P Nageswararao, B boys అధ్యక్షుడు doctor D Shivashankar Rao, Kings club అధ్యక్షుడు డాక్టర్ వి రంజిత్ కుమార్, శ్రీ సాయి అధ్యక్షుడు జి రవీందర్ రెడ్డి, జిల్లా నాయకులు చంద్రగిరి ప్రసాద్, అల్లాడి ప్రభాకర్ రావు, C Upender Reddy, T Venkatanarayana, T Krishna Reddy, K Uppalaiah తదితరులు పాల్గొన్నారు.